Hi అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలని చెప్పి వినాయక చవితి రోజే అప్లోడ్ చేయాల్సిన వీడియో ఇది. కాకపోతే అస్సలు కుదరలేదు, అందుకోసమే కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, వినాయక చవితి రోజు నేను మా ఫ్రెండ్ అయితే మంచిగా తను రమ్మని పిలిచింది నన్ను వాళ్ళ ఊరికి వినాయక చవితికి. సో మా ఇంట్లో అయితే వెంట త్వర త్వరగా పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరిపోయి మంచిగా మేమైతే టెంపుల్కి వెళ్ళాము. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత అయితే నేను ఆ ఊర్లో వినాయక చవితికి అయితే వెళ్ళినాను. అంటే చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళేసరికి నాకు చెప్పలేని ఆనందం అనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేసిండ్రు. ఎందుకంటే ఆల్రెడీ తెలుసు కదా, మా ఊరైతే మార్కాపురం సైడ్ పల్లెటూరు. సో మా సైడ్ అంతగా ఏం చెయ్యరు. ఇక్కడైతే నేను ఇంతకుముందు చూసా కదా, చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారండి అసలు వినాయక చవితి అప్పుడు. అది కాక ఎన్ని చోట్ల వినాయకులను పెడతారంటే చాలా చాలా ఏరియాస్లో పెట్టి మంచిగా ఇద్దో చూస్తున్నారు కదా, ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తుంటారు మంచిగా క్లాసికల్గా. నేనైతే వెళ్ళినప్పుడు అయితే ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే డ్యాన్స్ బాగా చేస్తున్నారు కదా. ఇంకా నేను వీడియో తీయొచ్చు కానీ చూస్తున్నారు కదా, నా వీడియో ఎందుకో తీస్తూ ఉంటే కొంచెం అక్కడక్కడ స్ట్రక్ అయింది. ఎందుకంటే చాలా స్టోరేజ్ అయిపోయింది అనమాట మన ఫోన్లో, అందుకోసమే సరిగ్గా రాలే, అందుకోసమే ఇంకా మొత్తం తీయలేదు. అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో ఇలా వినాయక చవితికి వెళ్తూ ఉంటే అసలు చాలా బాగుంటుంది కదా. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలా, అంటే బాయ్స్ ఆల్రెడీ వెళ్తుంటారు అనుకోండి వినాయక చవితికి, మంచిగా గ్యాంగే వేరనమాట, బాయ్స్ గ్యాంగ్ మంచిగా చిల్ అవుతుంటారు వినాయక చవితి కానీ నిమజ్జనం అప్పుడు కానీ మంచిగా పోతుంటారు. కానీ గర్ల్స్ చాలా రేర్ కదా వెళ్ళడం ఇలా. చూడండి, ఇక్కడైతే ఇంకో వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్ చూపించిన ఒకటి, రెండు, ఇంకోటి డ్యాన్స్ చేస్తున్నారు కదా అది మూడోది, ఇది నాలుగోది. ఇంకా ఇలానే చాలా చాలా తిరిగాము అబ్బా, అస్సలు ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇంకోటి మెయిన్ చెప్పాలంటే అన్ని ఫెస్టివల్స్లలో నాకు బాగా ఇష్టమైన ఫెస్టివల్ అండి వినాయక చవితి. ఎందుకంటే బాగా మంచిగా బొజ్జగణపయ్య చాలా బాగుంటాడు కదా, అంటే మంచిగా పూజ చేసుకోవచ్చు, నైవేద్యాలు పెట్టుకోవచ్చు, అలాగే ఆ టెంపుల్స్ ఈ టెంపుల్స్ మంచిగా తిరగచ్చు. అలాగే రకరకాల వినాయకమయ్యలను అయితే పెట్టింటారు కదా చాలా చోట్ల, అవి మంచిగా చూస్తూ హ్యాపీ అనిపిస్తుంటుంది అబ్బా. నిజంగా నాకు అస్సలు చాలా చాలా ఇష్టం అనమాట వినాయక చవితి. చూడండి, మేమైతే మంచిగా స్టేజ్ ఎక్కైతే మంచిగా ఒక క్లిప్ ఒక క్లిప్ అయితే తీసుకుంటున్నాము.
బాగున్నారు కదా వినాయకు మయ్యలు కానీ ఇక్కడ డెకరేషన్ కానీ చాలా చాలా బాగుంది కదా. అండ్ మళ్ళీ అయితే మేము ఇంకో ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా అండి వినాయకుడిని అయితే పెట్టారు చూడండి. ఇక్కడ కూడా చాలా బాగున్నారు కదా. అంటే ఇక్కడ వినాయకుడు అక్కడ బాగుంటారు అని కాదు, కానీ వినాయక అంటేనే చాలా బాగుంటాడు. కాకపోతే చాలా మంది క్రియేటివిటీ అంటే చాలా ఇట్లా తయారు చేయాలా వినాయకుడిని, కొత్తదనంగా ఇట్లా తయారు చేయాలా, ఇన్ని అడుగులు ఈ ఆకారం అని మంచిగా డిఫరెంట్గా తయారు చేస్తారు కదా. ఇంతైనా ఇట్లా తయారు చేయడం కూడా ఒక ఆర్ట్. వాళ్ళు ఎంత కష్టపడింటే ఇలాంటి ఒక విగ్రహం అయితే తయారై ఉంటుందండి చెప్పండి. చూడండి ఇక్కడైతే మేము ఇక్కడ మధ్యలో ఇంకో ఫ్రెండ్ కూడా యాడ్ అయింది. ఇదో చూడండి ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పాపం అండి, వాళ్ళ కొడుకు అయితే ఈ అమ్మాయిని అస్సలు వదలటం లేదు. రే మీ అమ్మమ్మ కాడ ఉండరా, మేము మంచిగా పోయొస్తామన్నా కూడా ఉండడంట వాడు. ఇంకా వినాయకులను చాలా చూసేది ఉందండోయ్, మీరు చూస్తూ ఉండండి. నేనైతే ఇంకా నా వాయిస్ ఎక్కడ అవసరమో అక్కడైతే నేను మాట్లాడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూడగానే నాకు ఒకటి గుర్తొచ్చిందబ్బా. అంటే చాలామంది అంటే చిన్న పిల్లలప్పుడు చాలామంది వినాయక చవితి అంటే అంటే దేవుని దండం పెట్టుకోవడంతో పాటు అంటే ప్రసాదాల కోసం ఏయ్ గుడి దగ్గర పులిహోర పంచుతారా బాగుంటుంది రా పారా తిందాము మొక్కుకొని అట్లనే అని అనుకుంటారు కదా. సో అది ఎందుకో గుర్తొచ్చింది. ఇక్కడ వినాయకమయ్య క్యూట్ ఉన్నారు కదా. సో ఇదండి వీడియో, పార్ట్ టూ అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Bye friends.